Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నావలపల్లి మహేష్ చంద్ర భరద్వాజను, హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్ ట్రైనర్ అండ్ ఆస్ట్రోబుక్ రైటర్ను. నేటి కాలంలో ఎవరికైనా ఎవరితోని సమస్యలు వస్తాయి. సమస్యలు ప్రతి ఒక్కరికి ఏదో ఉంటాయి. ఎంత చెట్టుకి అంత గాలి. ఎవరి లెవెల్లో వాళ్ళకు వాళ్ళకున్న యొక్క స్థితిని బట్టి వాళ్ళకి సమస్యలు ఉంటాయి. నేటి కాలంలో ఒక వ్యక్తికి కానీ ఒక కుటుంబానికి కానీ ఏ విషయంలో కానీ, అది చదువు కావచ్చు, విద్య కావచ్చు, సారీ ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఆస్తిపాస్తులు కావచ్చు, ఏదైనా కానీ ఒక వ్యక్తికి ఎవరితోనే ఎక్కువ సమస్యలు వస్తాయి. ఎందుకు వస్తాయి అయితే దీనికి గతంలో లేకుండా కదా, ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ క్రితం ఇవి లేకుండా కదా, ఇప్పుడు ఎందుకు వచ్చినాయి? అయితే ఒక సిలిండర్ల గ్యాసు ఇవాళ ఫుల్ గ్యాస్ సిలిండర్ పెట్టగానే రేపటికి అయిపోదు. ఒక బండ్ల పెట్రోల్ పోస్తే వెంటనే అయిపోదు. ఒక సెల్ ఫోన్లో కానీ ఒక బ్యా ల్యాప్టాప్లో కానీ ఛార్జింగ్ కానీ అది ఎంతకాలం ఉంటే అంత పనిచేస్తుంది. అలాగే మన దేశంలో ఈ రాహుకేతుల యొక్క దుష్ప్రభావం పడకముందు మన దేశంలో ఏ కుటుంబంలో కానీ ఈ ఆస్తిపాస్తుల తగాదాలు కానీ కుటుంబ తగాదాలు కానీ ఇంకేవి లేకుండే. అయితే మనకు మన సంప్రదాయంలో సనాతన ధర్మంలో ఒక సంస్కృతి సంప్రదాయంలో ముహూర్తం అనేది ఒక ఆచారం. ప్రతి శుభానికి ఒక ముహూర్తం అని చూసుకుంటాం. ఏదైనా చెడు సంభవించినా కూడా, అంటే ఒక ఎక్కడ ఎవరైనా చనిపోయారనుకో ఇంకేదనుకో, దానికి కూడా మనం కాలం ఒకటి దాని ప్రకారం ఆ టైం గడియలను బట్టి మనం ఒక నిర్ణయం తీసుకొని కొన్ని నియమాలు పాటిస్తాం. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు మనకు అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ గురుగ్రహం అనేది, గురువు అనే ఒక గ్రహం తులారాశిలో షష్టమ స్థానంలో శత్రు రోగ రుణాలనే స్థానంలో స్థితిగతుడైంది. ఆరో స్థానం అంటే శత్రుస్థానం. అందులో ఆ శత్రుస్థానంలో ఎవరున్నారు? గురువు. గురువు అంటే ఒక విద్యా పాఠాలను పాఠాలు నేర్పే ఒక టీచరు, లెక్చరరు, ప్రొఫెసర్ అనే అర్థం కాదు. ఒక వేదం నేర్పించే వాళ్ళే కాదు. గురువు అంటే బ్రాహ్మణనిగానే కాదు. గురువు అంటే అసలు కారణం తోటి కులస్తులు. తోటి కులస్తులు పాలి వాళ్ళు అంటాం మనం. తోటి కులస్తులు, ఇరుగు పొరుగు వారు. ఈ తోటి కులస్తులు అనే వాళ్ళతోని నేటి కాలంలో ప్రతి కుటుంబానికి ఎక్కువ శాతం మందికి సమస్యలేని వచ్చిందంటే దానికి ఖచ్చితంగా వాళ్ళది ఏ కులమన్నా కానీ, బ్రాహ్మడు కానీ ఇంకా ఏ కులమన్నా కానీ, మన దేశంలో ఉన్న ఎన్ని కులాలు నాకైతే తెలియదు, గవర్నమెంట్ దగ్గర రికార్డు ఉంటే ఉండొచ్చు, ఉంటుంది కూడా. ఒక్క మనిషికి వాళ్ళది ఈ సామాజిక నేటి కాల సామాజిక పరిస్థితుల ప్రకారం నువ్వు ఏమన్నా చెప్పు, వాళ్ళ బంధువర్గంతో వాళ్ళ తోటి కులస్తులతోనే నీకు సమస్యలు వస్తాయి.
అది డబ్బుల దగ్గర కావచ్చు, ఒక వివాహ విషయంలో కావచ్చు, ఒక ఉద్యోగం విషయంలో కావచ్చు, ఒక వ్యాపారం విషయంలో కావచ్చు. తోటి కులస్తులతోనే నూటికి తొంభై తొమ్మిది శాతం ప్రతి కుటుంబానికి, ప్రతి మనిషికి తోటి కులస్తులతోనే సమస్యలు వస్తాయి. నేను గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి చూసి ఈ యొక్క కంక్లూజన్కి వచ్చి అందరికి తెలియజేస్తాను. ఈ దీనికి భౌతిక కారణాలు ఎవరేం చెప్పినా అది అవి వాళ్ళ యాంగిల్లో, వాళ్ళ కోణంలో వాళ్ళు చెప్పేది కరెక్టే. కానీ నేను అంతర్గత విషయాలనే జ్యోతిష్య వాస్తు కారణాలు సూచిస్తున్నాను. అసలే కాలసర్ప దోషం ఉన్నప్పుడు మన స్వాతంత్రం వచ్చిందంటే పంతొమ్మిది వందల తొంభై నుంచి వచ్చిన ఈ తప్పుడు వాస్తు సూత్రాలు, నైంటీ పర్సెంట్ తప్పుడు వాస్తు సూత్రాలు ప్రతి ఇంటిలో ఈశాన్యమైన నైరుతుల దోషాలు ఉంటాయి. ఈశాన్యమైన నైరుతుల దోషాలు ఉంటాయి. ఈ నైరుతుల దోషాలు ఉన్న వాళ్లకు ఎక్కువ వాళ్ళ కులస్తులతోని, పాలి వాళ్ళతోని, వాళ్ళతోని సమస్యలు ఎక్కువ ఉంటాయి. అవి అంత తొందరగా ఓడిపోయి. మరి దీనికి నివారణ ఏం చేయాలి? కారణం ఏమైనా ఉండొచ్చు, కారణం ఏమైనా ఉండొచ్చు. ఒక్కొక్క వ్యక్తికి, ఒక్కొక్క కుటుంబానికి అనేక రకాల ప్రాంతాన్ని బట్టి, వాళ్ళ యొక్క పరిస్థితులను బట్టి సమస్య అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వేరువేరుగా ఉంటాయి. కానీ అసలు కారణం అంతర్గతంగా ఉంది. గోధుమ పిండి ఉన్నది, నువ్వు పూరీలు చేస్తావా, చపాతి చేస్తావా, వస్తువు అది. బియ్యం ఉన్నది, నువ్వు పులిహోర చేస్తావా, దద్దోజనం చేస్తావా, ఇంకేం చేస్తావా, బియ్యం అయితే అవే. అలాగే నీ అంతర్గత కారణాలు మాత్రమే నేను మాట్లాడుతున్నాను, బహిర్గత కార్యక్రమాలకు నేను పరిష్కారం వాటి గురించి నేను మాట్లాడలేదు. మరి వీటికి పరిష్కారం ఏంది? ప్రతి గురువారం ప్రతి గురువారం ఎవరికైనా శనగపిండితో చేసిన స్వీట్లు పంచిపెట్టాలి. దత్తాత్రేయుడు, రాఘవేంద్ర స్వామి, శివాలయం, దక్షిణామూర్తి ఈ గుళ్ళకు మాత్రమే దర్శించుకోవాలి. అలాగే నవగ్రహాల గుడికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఒక తొమ్మిది ప్రదక్షిణ చేసి కాసేపు ఆ గుడిలో కూర్చొని ఆ గుడి పూజారులకు కూరగాయలు కానీ పండ్లు కానీ తోచిన దక్షిణతోని దానం చేయాలి. అలాగే గురుగ్రహ పీడాహార స్తోత్రం చేయాలి, గురు గాయత్రి మంత్రం పఠించాలి, గురు బీజ మంత్రం పఠించాలి. అలాగే నివసిస్తున్నలో నైరుతి అండ్ ఈశాన్యంలో వాస్తు దోషాలు లేకుండా గురుముఖత విద్య నేర్చుకున్న వారితో మాత్రమే చెక్ చేసుకొని దోషాలు ఉంటే నివారణ చేసుకోవాలి. ఇది నాకు తెలిసింది చెప్పాను, నాకు తోచింది చెప్పాను, నన్ను కన్సల్ట్ చేసిన వాళ్ళకు సూచించాను. మనస్ఫూర్తిగా పాటించిన వాళ్లకు ఫలితాలు కనబడుతున్నాయి, అనుమానంతో చేసే వాళ్ళకు ఫలితాలు కనబడాయి. ఎవరిష్టం వాళ్ళది, ఎందుకంటే ఎవరెవరి తలరాతను మార్చలేరు, ఎవరి తలరాతను వారు మాత్రమే మార్చుకోగలరు.
సో నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు మీకు కుటుంబ తగాదాలు కానీ, తోటి పాలి వాళ్ళతో కానీ, ఇతరులు మీ తోటి కులస్తులతోని కానీ ప్రాబ్లమ్స్ సమస్యలు వస్తే మీ జాతకంలో గురుగ్రహం గిట్ట బలహీనంగా ఉంటే నేను చెప్పిన పరిష్కారాలు చేయండి. నైరుతి అండ్ ఈశాన్యంలో ముఖ్యంగా దోషాలు లేకుండా చేసుకోండి. ప్రతి గురువారం రోజు ఏదైనా నేను ఇందాక చెప్పిన గుడులకు మాత్రమే, అంటే మన సనాతన ధర్మంలో అనాదిగా మన పూర్వీకులు పేద పెద్దలకు చెప్పిన గుడులకు మాత్రమే వెళ్ళి దాన ధర్మాలు చేయండి. ఉంటాను, నమస్కారం, శుభాకాంక్షలు అందరికీ. మనస్ఫూర్తిగా అందరికీ మంచి క్షేమం ఉండాలని, శుభాలు జరగాలని కోరుకుంటాను. వారికి ఏమన్నా తోటి కులస్తులతోని, బంధువర్గంతో, పాలివాళ్ళతోని సమస్యలు ఉంటే ఉండద్దని కోరుకున్నాను. ఒకవేళ ఉంటే అవి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం, శుభాకాంక్షలు. దయచేసి నా అభిప్రాయం నచ్చిన వాడు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, నా Vedik Ways యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించాలిగా కోరుతున్నాను. నమస్కారం, శుభాకాంక్షలు.